మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నేడు నూతన మేయర్గా శాంతి కోటేష్ గౌడ్ను ఆర్డీఓ సమక్షంలో ఏకగ్రీవంగా ఎన్నుకున్న కార్పొరేటర్లు. ఈ సందర్భంగా మేయర్ శాంతి కోటేష్ గౌడ్ మాట్లాడుతూ ప్రజలకు అన్ని విధాలా అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కరిస్తామని పేర్కొన్నారు. ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉన్నా తమ వద్దకు తీసుకురావచ్చునని, వాటి పరిష్కారానికి కృషి చేస్తామని తెలియజేశారు. డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ గత మేయర్ ఒంటెద్దు పోకడ వల్లనే ఇలాంటి పరిస్థితి నెలకొందని, గతంలో అభివృద్ధి జరిగిన ప్రాంతాలకు అభివృద్ధి జరగని ప్రాంతాలకు ఒకే రకంగా నిధులు కేటాయిస్తామని చెప్పడం వలన కార్పొరేటర్లు అసహనానికి లోనయ్యారని తెలిపారు. ఇప్పుడు ఇలా జరగకుండా అన్ని ప్రాంతాలు అభివృద్ధి జరిగేలా చూసుకుంటానని స్పష్టం చేశారు.
లో ప్రజలకు ముందు ముందు చాలా అభివృద్ధి చేస్తానని, ప్రజలకు ముందుంటే సేవ చేస్తానని, నన్ను మేయర్గా ఎన్నుకున్నందుకు జవహర్ నగర్ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కార్పొరేటర్స్కు, డిప్యూటీ మేయర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
డబ్బులు ఇచ్చి మీరు ఈ మేయర్ పదవిని కొనుక్కున్నారని నిహారిక ఆరోపిస్తున్నారు, దానిపైన ఏమంటారు?
అట్లేం లేదు. 10-20 మంది కార్పొరేటర్స్ ఏకగ్రీవంగా ఎన్నిక చేశారు.
గత 2 నెలల నుంచి అవిశ్వాస తీర్మానం పెట్టి 3 సంవత్సరాల కిందనే అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. అందరూ కూడా పనికిరాని మాటలు మాట్లాడుతారు తప్పితే మీరు వార్డులు తీసుకున్నట్టయితే ఒకటే వార్డు డెవలప్మెంట్ తప్పితే 28 వార్డులను ఒక తీరుగా చూసినట్లేదు. ఒంటెత్తు పోకడ పోవడం వలన, ఎందుకంటే డెవలప్మెంట్స్ అందరికీ సమానంగా, ఎందుకంటే సమానం అయిన డెవలప్ అయిన దానికి సమానమే, డెవలప్ కాని దానికి సమానమే అంటే ఎట్లా? మురికి కాలువలతోటి ఇప్పటికి కూడా తిరుగుతున్నాయి. ఆ పెద్ద పెద్ద కాలువలు వచ్చి వర్షం నీళ్ళతోటి లోతట్టు ప్రాంతాలు ఉన్న జాలలో 4 రూపాయలు ఎక్కువ పెట్టమంటే పెట్టకపోవడము ఆమె ఇష్టానుసారంగా చేసింది. కాబట్టి మేము అందరం రోజు కూడా ఏకదాటిగా 20 మంది కలిసి అవిశ్వాసం తీరం పెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు 2 నెలల తర్వాత శాంతి కోటేష్ గౌడ్ గారిని మేము మేయర్గా ఈ రోజు ఎన్నుకోవడం జరిగింది.
కాంగ్రెస్లో ఇప్పుడు మీరు ఎవరైతే పనిచేసినారో ఇదివరకు ఎన్నికలు పనిచేయని వాళ్ళకే పదవులు కేటాయించాలని వాళ్ళు అంటున్నారు.
ఇప్పుడు ఏడ పదవులు ఎవరు కేటాయించారు? పదవులు ఇదేమైనా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఇచ్చిరా? మాకేమైనా కాంగ్రెస్ పార్టీలు ఏమైనా ఇచ్చిరా? మాకేమైనా పోస్ట్ ఇది కాంగ్రెస్ పార్టీ పోస్ట్ ఇది? కార్పొరేటర్స్ ఎన్నుకున్న పోస్ట్ ఇది. కార్పొరేటర్ బీఆర్ఎస్ ఉన్నప్పుడే దించినాము మేము కూడా. డెవలప్మెంట్ జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ సంవత్సరానికి 6 నుంచి 7 కోట్ల వార్షిక ఆదాయం దింది. ఈ వార్షిక ఆదాయంతో ఏమొస్తుంది అంటే జీతాలకు, శానిటేషన్కు దానికే సరిపోతుంది. కాబట్టి డెవలప్మెంట్ కావాలంటే ఇన్ని రోజులు కూడా మల్లారెడ్డి సార్ గారు కూడా తెప్పించిన 100 కోట్లు కానీ ఎన్ని కోట్లు అయినా కానీ గవర్నమెంట్ త్రూనే వచ్చింది. కాబట్టి మేము కూడా రేపు పొద్దున కార్పొరేషన్ డెవలప్మెంట్ కావాలంటే ఇవి వచ్చే అరకొర నిధులతోటి మున్సిపల్ కార్పొరేషన్ డెవలప్మెంట్ కాదు. కాబట్టి ముందు జాగ్రత్త, ఎందుకంటే ఉన్న ఇంకొక సంవత్సరం మన జవహర్ నగర్ డెవలప్మెంట్ చేసుకోవాలి. కాబట్టి మేమందరం కూడా ముందు చూపుతోటి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది తప్పితే ఏదో పదవులు అనుభవించాలని కాదు. పదవులు మాకు ఉన్న పదవులే, కొత్త పదవులు మాకేం రాలేవు. మీ అందరికీ తెలిసింది, ఉన్న పదవులే మాకు. మేమందరం కార్పొరేటర్స్ కాదు తెచ్చుకున్నాం తప్పితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మాకు తెచ్చి కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చిన పదవి కాదు. మీ అందరికీ తెలియదు, ఇది కార్పొరేటర్లు ఎన్నుకుంటే వచ్చిన పదవి. కొంతమంది తెలియక ఏదో మాట్లాడుతుంటారు, వాళ్ళు ఏదో చేస్తుంటారు కదా, దానికి మనం భయపడాల్సిన పని లేదు. మేమందరం కూడా ఈ సంవత్సరం విజయపథంలో తీసుకెళ్తాం, మంచి పరిపాలన చూపిస్తాం మీ అందరికీ.
ఒక నిమిషం, మీ పార్టీలో ఉన్న లీడరే ఒక ఆమె బయట నిరాహార దీక్ష పూనుకున్నారు, దానిపైన ఏమంటారు?
మా పార్టీలు అంటే మాకంటే మొదలు ఆమె చేరింది పార్టీలో. మేము 18 మంది మొన్న తర్వాత చేరినాం. ఆమె కూడా ఆశపడట్లో తప్పు లేదు ఆమె. కానీ ఎందుకంటే మాతోటి ప్రయాణం మేము ఏమన్నా ఒకసారి అనుకున్నాక ఈమె కాదు మళ్ళీ ఆమెకి ఇవ్వాలంటే మేము ఇవ్వలేము. మాట మీద 19 మంది ఒక మాట మీద ఉన్నాం, వాళ్ళకు కూడా చెప్పినాం. మేమందరం కూడా ఈమె కమిట్మెంట్ తోటి ఒకసారి ఈమెకి ఇస్తామని చేస్తామని ఈమెకు మాట ఇచ్చినాం. కాబట్టి మళ్ళీ ఒకసారి మాట తప్పితే బాగుండదు, మళ్ళీ ఎప్పుడైనా ఛాన్స్ ఉంటే చేస్తామని తప్పితే ఆమె మీద మాకు వ్యతిరేకత లేదు. అందరం కూడా ఒకటే. మేము 20కి 20 మంది కూడా మేమందరం కూడా కాంగ్రెస్ కుటుంబ 18 మంది 16 మంది కాంగ్రెస్ ఉన్నాము. అందరం కలిసి కూడా రేపు 20.